హాయ్ అండి, welcome to Tamil Durga shorts. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం. నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి చాలా చాలా thank you అండి. ఎందుకంటే ఈ వీడియో చూస్తూ మీ విలువైన సమయాన్ని కేటాయిస్తున్నారు కదా, దానికోసం అనమాట. ఇంకా ప్లీజ్ కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే నచ్చితే కనుక వీడియోస్ని లైక్ చేయండి. ఇంకా వీడియోలోకి అయితే వచ్చేద్దాం. ఇది మా ఇంటి వెనకాల ఉన్న మా మల్లెపూల తోట అనమాట. అంటే రీసెంట్గా అయితే వేశారండి. ఫస్ట్ అయితే ఉండేదన్నమాట, చాలా పెద్ద మొక్కలే ఉండేవి. అది రోజు పూలు కోయడం, మార్కెట్కి అయితే పంపించడం అలా అయితే జరిగేదన్నమాట. మొన్న రీసెంట్గా వర్షాలు పడడం వల్ల ఏంటంటే వరదల్లా వచ్చేసినాయి అనమాట. ఇక్కడ పొలాల్లో అన్నింటిలోకి వాటర్ వచ్చేసి మొత్తం అయితే చనిపోయినాయి అనమాట. ఇంకా దానివల్ల మాకు ఇప్పుడు ఆదాయం కూడా కొంచెం తగ్గిందని చెప్పాలి అత్తయ్య వాళ్ళ ఇంట్లో. ఎందుకంటే ఆవుల మీదే పాలు తీసి కేంద్రానికి వేసినా ఎంతో రాదు కదండి. అలానే ఇప్పుడు ధాన్యం పంట ఒకటే ఉంది, ఇంకా పూల మొక్కలు అయితే ఏమీ లేవన్నమాట. చిన్న పూల చెట్లు ఉంది, అదైతే ఇంకొక వీడియోలో అయితే చూపిస్తాను. అది అయితే రీసెంట్గా వేశారు, ఇప్పుడైతే పూలు పోస్తున్నాయి. ఒక 1 వీక్ నుంచి అయితే కోసి మార్కెట్కి అయితే పంపిస్తున్నాం. ఇంకా ఇదైతే ఇంకా 2 మంత్స్ పడుతుందేమో మరి. ఇప్పుడైతే కొన్ని కొన్ని మొగ్గలు అయితే కాస్తున్నాయి అనమాట. ఎందుకో అవి విడిచిపోయి అలా కింద రాలిపోతున్నాయి కదా అని చెప్పి కోయడానికి అయితే వచ్చేసా. 2 డేస్ ముందే వీడియో తీయాలనుకున్నాను కానండి, కొంచెం నీళ్లు పారించడం వల్ల ఏంటంటే తడిగా ఉంది, మళ్ళీ నుంచుంటే బురదలా ఉంటుంది కదా, వెళ్ళకూడదు అని చెప్పి అయితే వెళ్ళలేదన్నమాట. ఇంకా ఇదైతే టమాటా మొక్కలండి. ఇక్కడ నుంచి తీసి ఇంటి దగ్గర అయితే వేసామన్నమాట. ఇప్పుడైతే కాయలు అయితే కాస్తున్నాయి. ఇంకా మా చిన్ను చూసారా, అమ్మ నువ్వు పూలు కోయడానికి వెళ్ళు, నేను ఇక్కడ మట్టిలో ఆడుకుంటాను అని చెప్పి ఇక్కడే దిగిపోయి ఇంకా నన్ను అసలు ఎత్తుకొని ఇవ్వట్లేదు అనమాట. కిందకి దిగిపోయి ఒక కర్ర ఒకటి తీసుకొని అలా ఆడుతూ ఉన్నాడు. సరే కాసేపు గాల్లో ఆడుకుంటాడులే అని చెప్పి నేను కాసేపు వదిలేసాను అనమాట. ఇంకా నేనైతే పూల మొగ్గులన్నీ కోసుకుంటున్నానండి. మొగ్గులు ఈసారి ఈ రోజైతే కొన్ని కొన్ని మాత్రమే ఉన్నాయన్నమాట. 4 డేస్ ముందైతే కోసాను, పెద్ద దండ అయ్యిందండి. ఇప్పుడైతే చాలా చిన్న కొన్ని మొగ్గలే వచ్చినాయి. ఇంకా పూలన్నీ కోసేయడం అయితే అయిపోయిన తర్వాత బ్యాక్ సైడ్ ఉన్న నిమ్మ చెట్లు, అరటి చెట్లు మీకు చూపిందామని అయితే మెయిన్ ఈ వీడియో తీయడానికి రీజనే అదండి. ఇక్కడ కనిపిస్తుంది చూసారా ఆకుకూర, దీని పేరు అగతి కూర అనమాట. ఆల్రెడీ నేను నిన్న ఒక షార్ట్ వీడియో పెట్టాను కదా, అత్తయ్యని అడిగేలోపు వెళ్ళిపోయారని చెప్పి. తర్వాత మళ్ళీ నేను కనుక్కొని అయితే స్క్రీన్ దానిపైన అయితే రాశాను అనమాట. అది చూసే ఉంటారు, చూడని వాళ్ళు ఎవరైనా అయితే చూసేయండి. దీని పేరు అగతి అనమాట, కూర పేరు. చాలా మంచిదంటండి హెల్త్కి, చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా అందరూ తినచ్చంట. ఇదైతే అత్తయ్య తీసుకొచ్చి నాటారు, ఇప్పుడైతే పెద్ద పెద్దవి అయితే అయిపోయినాయి అనమాట. ఇక్కడ నుంచి మా పక్కన వాళ్ళు ఇక్కడ ఎవరైనా కావాలంటే కూడా వచ్చి తీసుకెళ్తూ ఉంటారనమాట. అలానే ఇంకా దాని పక్కన కూడా తోటకూర, గోంగూర మొక్కలు వేశారు రీసెంట్గా, అవి ఇంకా ఎదగలేదు, అవి కూడా మీకు తర్వాత వీడియోలో చూపిస్తానండి. ఇంకా పక్క పొలాలు ఉన్నాయి చూసారా, ఇవన్నీ రీసెంట్గానే వరి నాటారనమాట. మా పక్కన వాళ్ళది ఇది, అటువైపు అటువైపు ఉన్నవన్నీ మా పక్కన వాళ్ళవి అనమాట. ఇంక ఈ ఆవు అయితే మాదేనండి. చెప్పాను కదా 40,000 పెట్టి ఆవు కొన్నారు అని చెప్పి. దీనికి అస్సలు ఒంట్లో బాగుండట్లేదండి నిజంగా. ఖర్చు ఎక్కువ ఆదాయం తక్కువ అన్నట్టుగా ఉందనమాట. ఈ ఆవు 40,000 అప్పు చేసి కొన్నారు, కానీ అస్సలు పాలు సరిగ్గా ఇవ్వట్లేదు, కొన్ని పాలు మాత్రమే వస్తుంది, ఏమీ తినట్లేదు అనమాట. శుభ్రంలో మాత్రం చాలా నీట్నెస్ అయిన ఆవు అనమాట. ఏది పడితే అది తినదు, దానికి చాలా డీసెంట్గా నీట్గా ఉండాలి ఆహారం కూడా. ఏది స్మెల్ వచ్చినా సరే వదిలేస్తుంది అనమాట, అంత మంచి ఆవు అది.
ఇంక చూడండి, ఇదైతే మా అరటి చెట్టు అనమాట. ఇదైతే మొన్న 2 మంత్స్ అవుతుందేమో అనుకుంటా వేసి. ఫస్ట్ అయితే లేదు ఇది, ఇప్పుడైతే కొంచెం ఎదిగిపోయింది. ఇంకా నిమ్మ చెట్టు ఆల్రెడీ అన్ని వీడియోస్లో మీకు చెప్పే ఉంటాను నేను ముందు ముందు వీడియోస్లో, మాకు నిమ్మకాయల చెట్టు ఉందని చెప్పి. ఇప్పుడైతే పూత చాలా బాగుందండి నిజంగా. మాకు చెప్పకుండా మేము లేని టైంలో వచ్చి కూడా కోసేసుకుని వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారనమాట. ఇంకా అలానే ఉంటుంది కదా పల్లెటూరు అంటే, మనం ఒక మాట అనలేము. ఒకవేళ అన్నా కూడా వాళ్ళు తిరిగి తిరిగి వచ్చి కోసుకుంటూనే ఉంటారు. ఇంకా పెద్దవాళ్ళు అంతే అలానే ఉంటారు, వయసు అయిన వాళ్ళు అలానే ఉంటారు కదా, ఇంకా ఏం చేయలేం. ఇక్కడ ఇంకా లోపలికి చాలా నిమ్మకాయలు అయితే ఉన్నాయండి. మార్నింగ్ ఇంటి వెనకాల ఒక ముసలావిడ ఉంటారనమాట. ఆవిడ వచ్చి అడగకుండానే కోసేసుకుంటున్నారు. నేను ఇక్కడ నుంచి పిలుస్తున్నాను, అయినా సరే కోసుకుని వెళ్ళిపోతుంది, నాలుగు కాయలే నాలుగు కాయలే అని చెప్పి. ఇంకా సరే వదిలే అని చెప్పి అయితే అన్నారు మా మావయ్య గారు. ఇంకా పక్కనే చూడడానికి దొండకాయ చెట్టులా ఉందండి, కానీ తినే దొండకాయలు కాదంట. మా హస్బెండ్ అంటున్నారు ఇది మనం తినచ్చు అంటున్నారు.
ఏం కాయలని
బాగా పండిపోయింది చూసారా, నాకొద్దు నువ్వే తిను అని చెప్పి మా ఆయనకైతే ఇచ్చేసాను.
టప్ టప్ మని పేలుతాయా?
ఇదైతే టపాస్ కాయలంట, ఇలా కొడితే టప్ టప్ అని సౌండ్ వస్తుంది, భలే ఉంది. ఆ సౌండ్కి మా చిన్ను అక్కడి నుంచి అరుస్తున్నాడు. వీడు ఈ ప్లేస్ బాగా నచ్చినట్టుందండి. నేను ఎప్పుడు మధ్యాహ్నం టైంలో కానీ ఈవినింగ్ టైంలో కానీ నేను ఎప్పుడు తీసుకురాను అనమాట. ఎందుకంటే ఇంటి దగ్గరే చల్లగాలి వస్తుంది, ఎందుకు ఇక్కడ వరకు అని చెప్పి. కానీ ఇవాళ అయితే అలా రావాలనిపించి అయితే వచ్చాము. ఇంక ఇక్కడ పైప్ చూపిస్తున్నాను కదండి, ఇదే ఆ పొలానికి నీళ్లు వదులుతాం అనమాట. అక్కడ ఇంటి దగ్గర మోటార్ స్విచ్ ఆన్ చేసి ఇక్కడ పైపు తిప్పితే నీళ్లు అలా పారుతాయి అనమాట. ఇంక ఇలా ఎక్కడికి వెళ్ళిపోతున్నాను అనుకుంటున్నారా, అక్కడ మా మరిది గారు గడ్డి కోసి లైన్గా పెట్టేసి వచ్చేసారనమాట. ఇంక మా అత్తయ్య వెళ్ళి చీర తీసుకుని మూట కట్టడానికి అయితే వెళ్ళారు. ఇంకా అత్తయ్య వెనకాల నేను వెళ్ళాను, ఎందుకంటే ఒక్కరావిడే బరువు నెత్తి మీద అయితే పెట్టుకోలేరు కదా, హెల్ప్ చేయాలని చెప్పేసి వెళ్ళాను. ఇంకా అక్కడైతే మా చిన్నుని వదిలి వెళ్ళిపోతున్నానని మా చిన్ను వెనకాల నుంచి కేకలేస్తున్నాడు. మా హస్బెండ్ కూడా పట్టించుకోకుండా నా వెనకాల వస్తున్నారు, సరదాగా వాడు ఏం చేస్తాడో అని చెప్పి. తన బాబు కూడా అయితే సగం దూరం వస్తాడనమాట. ఇంకా చూసారు కదండి మా పెరట్లో ఉన్న పూల మొక్కలు, అలానే అరటి చెట్లు, ఆకుకూర చెట్లు అన్నీ చూపించాను కదా. ఇంకొక వీడియోలో అయితే కనుక చిన్న గులాబీ చెట్లు తోట ఉంది, అది కూడా మీకు చూపిస్తాను. ఇంక ఇలానే కదండి ఉంటుంది ఒక రైతు వ్యవసాయ జీవితం. ఏంటంటే ఖర్చు ఎక్కువ ఆదాయం తక్కువ అన్నట్టు అనమాట. కానీ తప్పదు, వ్యవసాయం అనే రంగంలో దిగినప్పుడు అన్నీ భరించాలి. ఇంకా నేనైతే ఇంటికి వచ్చేసానండి, ఎందుకంటే వంట చేసే టైం అయింది కాబట్టి. ఇవాళ వంట పని ఏమీ లేదు, ఇంకా టిఫినే అనమాట. ప్లీజ్ మీరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో కలుద్దాం. ధన్యవాదాలు.